హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నిన్న సంకటహర చతుర్థి అయ్యింది కదా, ఎంతమంది పూజ చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. మీలో ఎంతమంది పూజ చేసుకుంటారు అన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఎనిమిది నెలల నుంచి అయితే చేస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి వీడియో పెడదాము అనుకుంటున్నాను, కానీ ఇన్ని రోజులకైతే అయ్యింది. ఎంతో కష్టపడకుండా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఈ పూజ. నాకైతే మా అత్తయ్య గారు చెప్పారు, మా తోటికోడలు కూడా చేసుకుంటుంది, తను నాకు చెప్పింది. అప్పటి నుంచి అయితే నేను కూడా స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే పప్పు అయితే నానబెట్టాను. ఈవినింగ్ మనము పూజ చేసుకుంటున్నామంటే మార్నింగ్ నానబెట్టి ఇలాగా ఇడ్లీ రుబ్బు అయితే వేసుకోవాలి. ముందుగా అయితే మినప్పప్పు ఒక ఐదు గంటలు అయితే నానబెట్టుకున్నాను. అది నానింది, శుభ్రంగా అయితే కడిగేసి గ్రైండర్లో అయితే వేసాను. ఇదిగోండి నలుగుతుంది. ఒక పక్కనైతే ఇడ్లీ నొక్కు కూడా నానబెట్టుకున్నాను, ఎందుకంటే నానాలి కదా. ఇదిగోండి, ఒక పక్క గ్రైండర్ అవుతుంది, ఒక పక్కనేమో ఇడ్లీ నొక్కు అయితే తీసుకున్నాను. ఇడ్లీ నొక్కు కూడా నానబెట్టేసాను. గ్లాసుడు పప్పు తీసుకుంటే రెండు గ్లాసులు ఇడ్లీ నూక అయితే నేను వేస్తాను. మీరు ఎలా వేస్తారన్నది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి, మధ్యాహ్నం అయితే పప్పు అయితే గ్రైండర్ వేసాను కదా. యాక్చువల్లీ ముందు రోజే ఇల్లు ఒత్తుకోవాలి, కానీ కొంచెం నాకు ఒంట్లో బాగాలేదు, అందుకోసమే నిన్న మధ్యాహ్నమే ఇల్లు ఒత్తాను. ఇదిగోండి, మొత్తం అంతా ఇల్లు తుడుస్తున్నాను. మధ్యాహ్నము ఇల్లు తుడిసి ఇల్లు అయితే ఒత్తుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఫస్ట్ అయితే బెడ్రూమ్ అయితే తుడుస్తున్నాను. తర్వాత హాలు, వంటగది ఇవన్నీ అయితే తుడుచుకుని వచ్చాను. ఇదంతా తుడుచుకుని వచ్చిన తర్వాత ప్రతిసారి ముందు రోజే ఇల్లు ఒత్తుతాను. కొంచెం నీరసంగా ఉండడం వల్ల నేనైతే ఇల్లు ఒత్తలేదు. ఇదిగోండి, మొత్తం ఇల్లు అంతా తుడిచేసాను. తీరా చూస్తే బయటను చూడండి వర్షం ఎంత పడుతుందో. బాగా పడింది వర్షము. ఒక గంట సేపు అయితే చాలా గట్టిగా అయితే పడింది వర్షము. ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు ఎండ కాస్తుంది అన్నది అసలు తెలియట్లేదు. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా? పడితే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి, మొత్తం అంతా అయితే తడిచిపోయింది. అందుకే చూపిస్తున్నాను వర్షం ఎలా పడుతుంది అన్నది మీకు వీడియోలో కనబడుతుందా? ఇదిగోండి, ఇప్పుడైతే ఇల్లు ఒత్తడానికి ఒక బకెట్లో వాటర్ తీసుకుని అందులో కొంచెం లిక్విడ్ అయితే వేసి ఇళ్ళల్లా ఒత్తుతున్నాను. ఇలాగా ఇల్లు ఒత్తుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు ఒత్తినప్పుడు అందులోని కొంచెం రాళ్ళు ఉప్పు, కొంచెం పసుపు కూడా వేయండి. వేసి ఇల్లు ఒత్తితే చాలా మంచిది. ఈ విషయం మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇల్లు అయితే ఇప్పుడు ఒత్తుతున్నాను. మొత్తం ఇల్లు అంతా ఒత్తేసిన తర్వాత భలే ఉంటుంది కదా, ఇల్లు సాఫ్ట్గా ఉంటుంది కదా గచ్చులు. మొత్తం ఇల్లంతా అయితే ఒత్తడం అయితే అయిపోయింది. తర్వాత ఇడ్లీ రుబ్బు కూడా నలిగిపోయింది. దాన్ని కూడా ఒక ఇగోండి ఇప్పుడు ఇడ్లీ రుబ్బ అయితే నలిగిపోయింది. దాంట్లో నూక కూడా కలిపేశాను. దీన్ని అయితే ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎంత వాడతానో అంత చిన్న గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి ఈ గిన్నెలోకి తీసుకున్నాను కదా, దీంట్లోకి తగినంత సాల్ట్ వేసి మొత్తం అంతా రుబ్బు కలిపేశాను. కలిపేసి ఒకసారి అయితే మూత పెట్టేసి పక్కనైతే ఉంచాను. ఎందుకంటే ఈ లోపల నానుతుంది కదా, కొంచెం వాటర్ పడుతుంది. వాటర్ వేసి మొత్తం అంతా అయితే బాగా కలిపేశాను. ఇదైతే పక్కన ఉంచుకోవాలి. మిగిలిన రుబ్బు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయట నుంటే పులిసిపోతుంది కదా, అందుకోసమే. ఇదిగోండి ఇల్లంతా వచ్చేసిన తర్వాత స్నానం చేసుకుని వచ్చేసాను. మళ్ళీ స్నానం చేయాలి. బాత్రూమ్కి వెళ్తే కనుక తలకు స్నానం చేయాలి. బాత్రూమ్కి వెళ్ళకపోతే మామూలుగా ఒంటికి స్నానం చేసుకుని మళ్ళీ ఉతికిన బట్టలు అయితే వేసుకోవాలి. ఇగోండి వినాయకుడికి కుడుమంటే ఇష్టం, అందుకోసమే ఇదిగోండి ఒక గిన్నెలోకి ఇడ్లీ రుబ్బు అయితే వేసి ఇడ్లీ పాత్రలో పెట్టి దీన్ని అయితే ఉడికిస్తున్నాను. దీన్ని ఆయకుడుం అని కూడా అంటారు. ఇది మీరు తింటారా? తింటే కనుక కామెంట్ చేయండి. అలాగే ఉండ్రాలు కూడా చెయ్యాలి. అందుకోసమే ఇదిగోండి ఒక గ్లాస్తో అయితే వరిపిండి అయితే తీసుకున్నాను. నిండా అయితే తీసుకోలేదు, ఆఫే తీసుకున్నాను. ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తో అయితే వాటర్ వేయాలి. ఇదిగోండి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి పొయ్యి మీద అయితే పెడుతున్నాను. దీంట్లోని కొంచెం సాల్టు, కొంచెం బెల్లము వేయాలి. అలా వేస్తే కనుక ఉండలు మంచి కలర్ అయితే వస్తాయి. ప్రతిసారి నేను ఇలాగే చేస్తాను. మీరు కూడా ఎలా చేస్తారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. ఇదైతే ఇప్పుడు బాగా మరగాలి. ఇది మరిగిన తర్వాత పిండి ఉంది కదా, ఆ పిండి అయితే అందులో వేసి ఉక్కించాలి. నీళ్ళు మరిగాయి కదా, పిండి వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలపాలి. కలిపేసి స్టవ్ ఆపేసి మూత పెట్టి అయితే ఉంచేయండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది కదా, మూత పెట్టేశాను. నిమిషాలు పోయిన తర్వాత ఈ పిండి అంతా అయితే ఒకసారి మెదించుకోండి. మెదించుకుంటే ఇలా ఉండలు అయితే వస్తాయి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఉండలు అయితే చేయాలి. ఇవైతే ఇరవై ఒక్క ఉండలు అయితే పెట్టాలి దేవుడికి నైవేద్యం కింద. ఇదిగోండి ఇప్పుడైతే ఈ ఉండలు అయితే చేయడం అయితే అయిపోయింది. ఉండల్ని ఇడ్లీ పాత్ర రేకులు ఉంటాయి కదా, ఆ రేకుల్లో పెట్టి ఉక్కించాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. వీటిల్ని ఒక బౌల్లోకి వేసి దేవుడికి అయితే నైవేద్యం కింద పెట్టాలి. ఇదైతే ఉడికిపోయింది. ఈ లోపల ఇడ్లీ కూడా ఉడికిపోయింది. అదేనండి కుడుము. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి దీన్ని కూడాని. ఉడికిపోయిందా లేదా అని చూశాను, ఉడికిపోయింది. మనం ముందుగా అయితే ఏ పీట మీద అయితే పూజ చేస్తామో దాన్ని అయితే శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాలి. ఇదిగోండి పసుపు అయితే రాసాను, ముగ్గు కూడా వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం పసుపు కొంచెం కుంకుమ అయితే వేయాలి. ఇప్పుడు మనం ఎక్కడ పూజ చేసుకుంటున్నామో అక్కడికి తీసుకువెళ్ళి పెట్టాలి. ఇందాక ఇల్లు వత్తాను కదా, అప్పుడైతే ముగ్గు వేస్తాను అక్కడ. ఇదిగోండి ఇప్పుడైతే పీట తీసుకెళ్ళి అక్కడ పెట్టాను. దానిపైన ఒక తమలపాకు అయితే పెట్టాలి. పైన వినాయకుడిని పెట్టి ఫోటో పెట్టాలి. ఫోటోకి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇదిగోండి నేనైతే ఈ విధంగా దండ అయితే గుచ్చాను మధ్యాహ్నం. ఇదైతే తీయలేదు దండ గుచ్చిన వీడియో. దానికైతే దండ వేస్తాను. దండ మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పువ్వులు ఎక్కువగా ఉంటే వేసుకోవచ్చు. పైన అయితే పువ్వులు అయితే పేరుస్తున్నాను. మన ఇంట్లో ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులు పేర్చుకోవచ్చు. నేను ఇక్కడైతే మందారాలు, ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా పెట్టాను. నాకు ఏ పూజ అయినా పైన కిందన అయితే చేసుకోవాలి, ఎందుకంటే పైన అయితే చాలా చిన్నది దేవుడి గూడు. అందుకోసమే పైన కిందన రెండు దగ్గర అయితే దీపం పెడతాను. విడిగా అయితే పీఠకం పెట్టుకున్నప్పుడు పైన కిందన అయితే దీపం పెడతాను. ఇదిగోండి కిందనైతే నెయ్యి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. అలాగే పైదానికి కూడా దీపాల్లో నెయ్యి వేసుకుని ఇదిగోండి ఒత్తులు అయితే పెడుతున్నాను. ఏ పూజ చేసినా పసుపుతో వినాయకుడిని అయితే చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం పసుపు తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసి వినాయకుడిని అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఒక ముద్దలాగా అయితే చేసి ఒక తమలపాకు మీద పెట్టి అక్కడ దేవుడి దగ్గర అయితే పెట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే అక్కడ పెట్టేశాను కదా. వినాయకుడికి బెల్లం అంటే ఇష్టం, బెల్లం కూడా నైవేద్యం కింద పెట్టాలి. ఇదిగోండి పూజకి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇందాక మనం చేసుకున్నాం కదా వరిపిండితో ఉక్కించిన ఉండలు అవి. ఇదిగోండి ఇడ్లీ అయితే చేశాను కదా, ఆ ఇడ్లీ కూడా అయితే అక్కడ పెడుతున్నాను. కుడుము. ఇదిగోండి దీపానికి కావాల్సినవన్నీ అయితే దగ్గరికి అయితే అమర్చుకుంటున్నాను. ఒక తాంబూలం కూడా పెట్టాలి. రెండు ఆకులు, చెక్క, రెండు అరటిపళ్ళు కూడా పెడుతున్నాను దేవుడికి. కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలి, అందుకే ఇవన్నీ అయితే దగ్గరకు పెట్టుకున్నాను. పూజకి కావాల్సిన వస్తువులన్నీ సమకూరిన తర్వాత చక్కగా కూర్చుని దీపం అయితే వెలిగించుకోవచ్చు. ఇదిగోండి పైన అయితే దీపారాధన చేస్తాను. ఇదిగోండి కింద కూడా దీపం పెట్టడానికి ఇదిగోండి వెలిగిస్తున్నాను. అగరబత్తితో అయితే వెలిగిస్తున్నాను. ఇదిగోండి అగరబత్తి అయితే వెలిగించి దేవుడికి అయితే దీపం పెడుతున్నాను. దీపాలు వెలిగించిన తర్వాత దీపం కుందికి కుంకుమ బొట్టు అయితే పెట్టాలి. ఇదిగోండి దీపానికి కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాను. ఆచమనం అయితే చేసుకుంటున్నాను. ఇలా ఆచమనం అయిపోయిన తర్వాత మన గోత్రము ఫస్ట్ అయితే వినాయకుడిని చేసుకుని పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే వినాయకుడిని పెడుతున్నాను. పసుపు కుంకుమ పెట్టిన తర్వాత మనం ఫస్ట్ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని చదువుకుంటాం కదా. వినాయకుడిని ముందైతే పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకున్న తర్వాత మొదటిగా అయితే ఈ పసుపు వినాయకుడిని మనము పూజించాలి. ఈ పూజించిన తర్వాత ఇదిగోండి బొట్టు అయితే పెడుతున్నాను. ఇలాగా వినాయకుడిని పూజించిన తర్వాత వినాయకుడికి గరికంటే చాలా ఇష్టం. ఇరవై ఒక్క నామాలు ఉంటాయి. ఇరవై ఒక్క నామానికి రెండేసి గరికలతోని పూజ చెయ్యాలి. నామాలు నాకు ఫోన్లో అయితే ఉన్నాయి. ఫోన్లో చూసి అయితే నేను పూజ అయితే చేస్తున్నాను.
అరికెలతో పూజించిన తర్వాత వినాయకుడి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం కూడా చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలు. మన దగ్గర పువ్వులుంటే పువ్వులతోనైనా చేసుకోవచ్చు, లేదు అంటే అక్షింతలు పట్టుకునైనా చేయొచ్చు. ఎంత తక్కువగా అక్షింతలు వాడితే అంత మంచిది. ఇలా వినాయకుడి అష్టోత్తరం కూడా చదివిన తర్వాత ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క కథ అంటూ ఉంటుంది. ఆ కథ కూడా చదువుకోవాలి. ఇది కూడా నేను ఫోన్లో చూసే చేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర అయితే ఆ బుక్ లేదు. మా తోటికోడలు అయితే నాకు ఆ ఫోటో అయితే పెట్టింది, దాన్ని అయితే చూసి చదువుతున్నాను. ఇలా అయితే పూజ చేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, ఎంతో కష్టపడక్కర్లేదు, ఈజీగా అయితే చేసుకోవచ్చు. పదకొండు నెలలు అయితే చేసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి పూజ అంతా అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొట్టాను. ఇదిగోండి హారతి అయితే ఇస్తున్నాను. హారతి అంతా అయిపోయిన తర్వాత పైన కూడా ఇస్తున్నాను. ధూప్ స్టిక్ కూడా వెలిగించి హారతి అయితే తీసుకున్నాము. ఈరోజు ఈ పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. ఈరోజు మనం ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా అయితే తినాలి, అంటే అవి తినకూడదు, దానికి సంబంధించినవి ఏవి అయితే తినకూడదు. ఇలాగా నేను నైవేద్యం పెట్టిన కుడుము మాత్రమే నేను తింటాను. నేను ఇలాగే చేస్తాను. నేను చేసేదే మీకు చూపిస్తున్నాను, ప్రత్యేకంగా అయితే ఏమీ చూపించట్లేదు. హారతి అయిపోయింది కదా. ఇదిగోండి ధూప్ స్టిక్ కూడా వెలిగించాను. కొంచెం సాంబ్రాణి పొగ వెయ్యాలి కదా. ఇదిగోండి ఇదైతే వెలిగించి ఇల్లల్లా, ఇది ముందుగా అయితే దేవుడికి చూపించి తర్వాత ఇల్లల్లా చూపిస్తాను. ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి అయితే బయటకు వచ్చి తలుపులు వేసేయాలి. అప్పుడు స్వామివారు వచ్చి తింటారని చెప్పి చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు చెప్తారు, నాకు అదే అలవాటు. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ పూజ అయినప్పటికీ నిన్న కరెక్ట్గా సెవెన్ థర్టీ అయ్యింది. నా షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, నా పూజ అయిపోయిందని చెప్పి. ఇగోండి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత చంద్రుని కూడా దర్శించుకుని దండం పెట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత నేనేం తింటున్నాను అంటే, గుడి దగ్గర నైవేద్యం పెట్టాను కదా, ఆ కుడుము అయితే తింటున్నాను. ఇందులోని కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాను. ఇదే నా నైట్ టిఫిన్, ఇదే నాది. ఇదిగోండి ఇప్పుడైతే తింటున్నాను. ఇంతకీ నేను పూజ ఎలా చేసుకున్నాను అన్నది కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. చక్కగా మీ పిల్లలకి చదువు రావాలని చెప్పి ఈ విధంగా అయితే పూజ చేసుకోండి. నేనైతే ఇలాగే ఎనిమిది నెలల నుంచి అయితే చేసుకుంటున్నాను. నా పూజ ఎలాగుందన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.